వాస్తు దోషాలు ఉన్నాయి ఇంట్లో చాలా అని ఈ మధ్య మాకు కొంచెం అవేర్నెస్ అంటూ క్రియేట్ అయింది. ఎందుకంటే అస్తమానం ఫైనాన్షియల్ లాసెస్, అనుకున్న పని జరగకపోవడం, ఫైనల్ వరకు వచ్చేసి అలా ఆగిపోవడం పనులన్నీ కూడా, అస్తమానం ఇంట్లో గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్, ప్రతి పనికి ఏదో ఒక ప్రాబ్లం, ఈజీగా అంటూ ఏది జరగలేదు. అలా గడుస్తూ ఉంది రోజులు. మా కర్మ ఏమో అనుకున్నాం ఇన్నాళ్ళు. ఈ మధ్య కొంచెం వాస్తు అని కొంచెం తెలిసి వచ్చింది. సో పుస్తకాలు చదవడం మొదలుపెట్టాం. దాంతో ఇంకా వాస్తు కన్సల్టెంట్స్ని తీసుకొచ్చి కూడా చూపించాం కొందరిని. కానీ ఇబ్బంది ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు. మా అన్నయ్య ఇంకొకరిని తీసుకొచ్చారు, నేను ఒకరిని తీసుకొచ్చాను, మా నాన్నగారు ఇంకొకరిని తీసుకొచ్చారు. సో ముగ్గురిది ఎవరిది చెప్పింది ఇంకొకరికి అలవాట్లేదు. ఒకతను ఇలా చెప్తాడు, ఇంకొకతను ఇంకోలా చెప్తాడు. మొత్తానికి వాస్తు దోషాలు ఇంట్లో ఉన్నాయి, ఇవే కారణం అని మాకు అర్థమైంది. కానీ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఎవరు చెప్పింది వినాలి? కొందరేమో మొత్తం వాస్తు దోషాలు ఒకేసారి మార్చాలంటారు. ఇంట్లో అన్ని దోషాలు ఉన్నాయి కాబట్టి దోషాలన్నీ చేయాలి. కానీ ఒకసారి చేయడానికి డబ్బు ఎక్కడుంది మా దగ్గర? డబ్బు లేదు కదా, అన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నాం, అప్పుల్లో కూరుకుపోయాం. ఇప్పుడు బయటపడాలి, ఒక వాస్తు శాస్త్రం అని ఒక శాస్త్రం ఉంది, దీంతో బయటపడతాం అనేది ఒక అర్థమైంది మాకు. కానీ ఎలా పడాలి? అన్ని దోషాలు ఒకసారి చేయాలంటే సివిల్ ఆల్టరేషన్స్ కదా, ఇవన్నీ కూడా డబ్బుతో కూడుకున్న పని. వచ్చిన ప్రతి కన్సల్టెంట్కి డబ్బు ఇచ్చాం. ఒకరు చెప్పింది ఒకరు కుదరట్లేదు. కానీ సరే, వాస్తు మార్పులు చేయాలి, అన్నీ ఒకేసారి ఎలా చేస్తాం మరి? ఒక టాయిలెట్ తీసేయాలంటాడు, ఇంకేదో షెడ్ తీసేయాలంటారు, గుమ్మాలని మార్చాలంటారు, ఫ్లోరింగ్ హైట్ చేయాలంటారు. సరే, అన్నీ చేస్తాం, వాస్తు మార్పులు అన్నీ చేయడానికి రెడీగా ఉన్నాం. కానీ ఒక్కసారి చేయాలంటే డబ్బు లేదు కదా. మరి ఆ ఇల్లు వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళాలి బయటికి? ఇప్పుడు బతకడమే చాలా కష్టంగా ఉంది, రోజు గడవడమే కష్టంగా ఉంది. ఇప్పుడు దీంట్లో నుంచి బయటపడాలి. శాస్త్రం అంటూ ఒకటి ఉంది కాబట్టి ఎలా పడాలి ఇప్పుడు? శాస్త్రం మాకేమైనా అవసరానికి రావాలి కదా అని ఇలా చాలామంది బాధపడుతున్నారు. అంటే ఇలా ఎందుకు చెప్తున్నానంటే, నా ప్రాక్టికల్గా నా దగ్గరకు వస్తారు కదా తీసుకెళ్ళడానికి. అదేంటో సాయిబాబా దయ, ఆ రోజు నుంచి కూడా నేను ఎప్పుడైతే కన్సల్టెన్సీ మొదలుపెట్టానో 40 years back, అప్పటి నుంచి కూడా జనాలందరూ నా దగ్గరకు వచ్చేవాళ్ళు. అంటే వాడు బాబా పంపిస్తేనే వస్తారు. కానీ తిరిగి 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 సగం ఎక్స్పర్ట్ అయిపోయి వస్తారు అక్కడికి. ఎంతోమంది వాస్తు వాళ్ళ దగ్గర తిరుగుతారు, లాస్ట్లో ఇంకా దాన్ని చూద్దామని ఎవరో రెఫరెన్స్ ఇస్తూ వస్తారు.
ప్రతి ఒక్కరు కూడా ఇదే ప్రాబ్లం. అన్నీ ఒక్కసారి మార్పులు చేయడం కష్టం. ఎలా? కరెక్టే, అన్ని మార్పులు చేయడం కష్టమే, దోషాలు ఉన్నాయి, ఓకే ఒప్పుకుంటాను. సరే, ఒకరు చెప్పింది ఇంకొకరు కుదరట్లేదు, అది ఎక్స్పీరియన్స్ని బట్టి ఉంటుంది. అక్కడ ప్రాబ్లమ్ని అవగాహన చేసుకొని చెప్పే దాంట్లో కొంచెం మారుతూ ఉండొచ్చు, ఒప్పుకుంటాను అది. కానీ దోషం దోషమే, దోషం మారాలి, అన్ని దోషాలు మారాలి, ఒప్పుకుంటాను, మార్చాలి అన్నీ కూడా, డిఫెక్ట్స్ అన్నీ కూడా తీసేసి వాస్తు ఆల్టరేషన్ చేయాలి. కానీ ఒక్కసారి చేయడం కష్టమే ఎవరికైనా. ఇప్పుడు ఎవరికైనా ఏదైనా ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే సర్జరీ చేయాలంటారు అనుకోండి, సర్జరీ ఒకసారి చేస్తారా డాక్టరు? పేషెంట్ని కొంచెం అనలైజ్ చేస్తే షుగరు, బీపీ ఉందనుకోండి. ఇప్పుడు బీపీ ఉన్న పేషెంట్, షుగర్ ఉన్న పేషెంట్ ఏం చేస్తారు? మెడికల్గా ఫస్ట్ షుగర్ కంట్రోల్ చేయాలి, బీపీ కంట్రోల్ చేయాలి, అన్ని పారామీటర్స్ అన్నీ ఓకే అయ్యాక అప్పుడు సర్జరీ. అలాగే వాస్తులో కూడా ఒక సిస్టమ్ అంటూ ఉంది. సిస్టమ్ అంటూ ఉందంటే నేను అలా చాలామందికి అడ్వైజ్ ఇచ్చాను. చాలామంది అలా జీరో నుంచి చిన్నగా చిన్నగా step by step, phase wise అన్ని మార్పులు ఒక్కసారి మార్చడం ఇబ్బంది కాబట్టి ఒకటి ఒకటి ఒక మార్పు చేసాం. ఉన్న దోషాలలో ఏది ముఖ్యం, ఏది ఫస్ట్ చేస్తే కాస్త అతనికి రిలీఫ్ వస్తుంది, ఏది అతి ముఖ్యంగా ఉంది. ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చింది అనుకోండి, ఏం చేయాలి అప్పుడు? ఇమీడియట్గా యాంజియో చేసి స్టంట్ వేస్తారు, ఇమీడియట్ చేయాలి, తప్పదు. కానీ కొంతమంది ముహూర్తాలు చూడాలి వాస్తు ఆల్టరేషన్ చేయడానికి కూడా అని చెప్తున్నారని కొంతమంది వాపోతుంటారు. ఇప్పుడు ఎక్కడైనా మనకు దెబ్బ తగిలింది అనుకోండి, చేయి కట్టయింది అనుకోండి, ఏం చేస్తాం? ముహూర్తం గురించి వెయిట్ చేస్తామా? ఎంబడే మందు పెడతాం కదా, లేకపోతే ఇంకా ఎక్కువ అయిపోద్ది అది. సో లేదు చేయి కట్టయింది పర్వాలేదు, ముహూర్తం చూసి మందు పెడతామంటామా? అలాగే కొన్ని వాస్తు ఆల్టరేషన్స్ ఏంటంటే ఇమీడియట్గా అటెండ్ చేయాలి. నైరుతిలో దోషం ఉంది, అటెండ్ చేయాలి, కాకపోతే దానికి కొన్ని కేర్ తీసుకొని చేయాలి. ఒకటి ఒకటి చిన్నగా చేయాలి. ఒక మనిషి నడవట్లేదు, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, కొంచెం లేచి నిలబెడతాం, నిలబడేలాగా ట్రీట్మెంట్. తర్వాత కొంచెం చిన్నగా ఫిజియోథెరపీ నడుస్తాడు, తర్వాత పరిగెత్తారు. కొంచెం టైం తీసుకుంటుంది. ఒకేసారి లేచి నిలబడాలి, మందులు ఉన్నాయి కదా టాబ్లెట్ వేసుకోకుండా పరిగెత్తాలి, అవ్వదు కదా. సో అలాగే వాస్తులో కూడా ఏంటంటే ముందు అన్నీ కూడా ఇంట్లో సామాన్లన్నీ కూడా కరెక్ట్గా వాస్తుపరంగా సర్దుకోవాలి, అన్నీ కరెక్ట్గా అరేంజ్ చేసుకోవాలి. ఎక్కడ ఏది ఉండాలి, బరువు ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఖాళీగా ఉండాలి, ఆ కేర్ తీసుకోవాలి. గుమ్మాల ముందు మార్చుకోవాలి. అన్ని గుమ్మాలు మార్చడం, అన్ని నీచ స్థానంలో ఉన్నాయి, కానీ ఒక్క గుమ్మం ప్రధాన ద్వారం ఉత్తర వాయువుల్లో ఉందనుకోండి ఉదాహరణకి, ఆ గుమ్మాన్ని తీసేసి ఉత్తర ఈశాన్యం ఉచ్చ స్థానంలో గుమ్మం పెట్టుకోవాలి, కాస్త రిలీఫ్ ఉంటుంది.
కొంచెం మనకు పనులన్నీ కూడా కొంచెం సక్రమంగా జరగడం, మనకు అనుకూలంగా రావడం మొదలు పెడతాయి. దాంతో ఒకటి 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 చిన్న చిన్నగా ఫేజ్ వైజ్గా మార్చుకుంటూ వెళ్తే అన్ని మార్పులు జరుగుతాయి. కొన్ని ఉంటాయి ఇమీడియట్గా అటెండ్ అవ్వాలి. ఈశాన్యంలో దోషం ఉంది, ఈశాన్యం కప్పేయబడింది, లేకపోతే ఈశాన్యం ఎత్తుగా ఉంది, ఆ రూమ్ ఇమీడియట్గా తీసేయాలి. లేదు తర్వాత చేస్తాను, నో, కొన్ని మాత్రం ఇమీడియట్గా చేయాలి, తప్పదు, దానికి నో అనే చెప్పాలి. నైరుతి ఓపెన్గా ఉంది, నైరుతి ఎప్పుడు కూడా కప్పేసి ఉండాలి, అది కూడా ఇమీడియట్గా అటెండ్ చేయాలి. కొన్ని ఇమీడియట్గా చేసేటివి ఉంటాయి, కొన్ని ఫేస్ వైజ్ కూడా చేసేటివి ఉంటాయి. కానీ దానికి ముహూర్త బలం అది చూసే అవసరం లేదు. దానికి కొత్త పని మొదలు పెట్టేటప్పుడు ముహూర్తాలన్నీ చూస్తే బాగుంటుంది. వాస్తు ఆల్టరేషన్స్కి చిన్న చిన్నగా ఒక ఫస్ట్ ఒక మార్పు చేస్తే ఒక రిలీఫ్ వచ్చేలాగా, తర్వాత ఇంకొక మార్పు కొన్ని డబ్బులు వచ్చేలాగా, తర్వాత ఇంకొక మార్పు, అలా ఫేస్ వైజ్గా చేసుకుంటూ వెళ్తే ఒక 6-7 మంత్స్లో మొత్తం వాస్తు మార్పులు కూడా అయిపోతాయి. అప్పుడు ఇంకా హాయిగా బతకడానికి వీలు కలుగుతుంది. కానీ అన్నీ ఒకసారి చేయాలి అవ్వని పని. చాలామంది అలా చెప్తున్నారు, కానీ నా పద్ధతి ఏంటంటే చిన్నగా ఒకటి ఒకటి చేయిస్తాను. ఫస్ట్ ఏది చేస్తే మనకు రిలీఫ్ వస్తుంది, ఏది ఇంపార్టెంట్ అనేది మనం గమనించి చేసుకుంటే బాగుంటుంది. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.